మీరు జీవనశైలిలో మార్పులు చేసుకునే వరకు ఈ పెరాలసిస్ అనేది తగ్గడం చాలా కష్టం. చాలామంది మిత్రులు పెరాలసిస్తో బాధపడుతున్నాం, పెరాలసిస్ కోసం మందులు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళామని చెప్తుంటారు. ఎక్కడికి వెళ్ళినా సరే పెరాలసిస్ అనేది తగ్గదు. కారణం ఏంటంటే మీరు జీవనశైలిలో మార్పులు చేసుకునే వరకు ఈ పెరాలసిస్ అనేది తగ్గడం చాలా కష్టం. పెరాలసిస్ అంటే ఏంటి, పెరాలసిస్ ఎందుకు వస్తుందో ముందుగా మనం తెలుసుకోవాలి. అంటే మానవ శరీరంలో ఉన్నటువంటి ఈ నరాల్లో రక్త ప్రసరణ సరిగా లేకపోతే, అంటే సింపుల్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన ఇంట్లో పైపులు ఉంటాయి, అంటే మనం నీళ్ళు అవి వాడుతుంటాం. మనం వాటర్ పైపుల్లో లేదా సింక్లో ఏదైనా జామ్ అయితే వాటర్ అనేది సరిగా బయటికి వెళ్ళదు. ఆ వేస్ట్ ఏదైతే ఉందో ఆ వేస్ట్ అనేది మొత్తం కూడా పేరుకొని మనకి సింక్ దగ్గర చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంటుంది. అదేవిధంగా రక్తంలో ఈ నరాలల్లో, అంటే సపోజ్ మనకి ఆ బ్రెయిన్లో మీకు బ్లడ్ క్లాట్ అయింది, అంటే పక్షవాతం వచ్చింది, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, డాక్టర్ గారు మీకు మీ కుటుంబ సభ్యులందరూ కలిసి డాక్టర్ గారు ఎందుకు వచ్చింది పక్షవాతం, ఏంటి దీనికి కారణం ఏంటి అని చెబితే ఆ స్కానింగ్లు అన్నీ తీసిన తర్వాత బ్రెయిన్లో మీకు బ్లడ్ క్లాట్ అయిందండి. ఈ ఈ బ్లడ్ క్లాట్ అనేది ఆపరేషన్ ద్వారా తీస్తే, దీన్ని బయటకు తీసేస్తే మళ్ళీ మనకి నార్మల్ అయ్యే అవకాశం ఉంది, అప్పుడు దాకా మందులు వాడండి అని చెప్పేసి వాళ్ళు మనకి సజెషన్ చేస్తారు. అదేవిధంగా మనకి మందులు కూడా ఇస్తారన్నమాట. సరే, ఆ మందులు తీసుకొని మనం పెరాలసిస్ వచ్చినటువంటి వ్యక్తికి మందులు మనం కంటిన్యూగా వాడుతుంటాం. ఎప్పటికీ కూడా ఈ పెరాలసిస్ వచ్చిన వ్యక్తి అతను రికవరీ కాలేడు. మరి ఈ పెరాలసిస్ వచ్చినటువంటి వ్యక్తికి మనం న్యాచురోపతి పద్ధతిలో మనం ఎలా వైద్యం చేయాలి అనే విషయం, ఆ టాపిక్ నేను ఈరోజు మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఈరోజు దాదాపుగా ఒక పదిహేను ఇరవై మంది మిత్రులు పెరాలసిస్తో బాధపడుతూ వాళ్ళ యొక్క బాధలు నాకు షేర్ చేశారు. పోస్ట్ చేస్తే ఇది అందరికీ ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇప్పుడు మీకు ఒక చిన్న సలహా చెప్పాను. ఇప్పుడు మన సింక్ ఉంది, ఆ సింకులో మొత్తం మట్టి మశానం అంతా కూడా పేరుకుంది. ఈ మట్టి మశానం పేరుకున్నటువంటి సింకు వలన అక్కడ మనకు ఆ పైపులు జామ్ అయిపోవటం వల్ల అక్కడ మనకు బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది, నీరు కూడా సరిగా పోవటం లేదు.
కారణం ఏంటి? ఆ సింకులో నుంచి పోవలసిన పరిమాణంలో కాకుండా ఆ సింక్ దగ్గర పేరుకున్నటువంటి చెత్త చెదారం కూడా నొక్కి నొక్కి ఏదో రకంగా చేసి మనం దాంట్లోకి తోసేస్తాను. అది వెళ్ళి మధ్యలో అడ్డుపడి ఇక్కడ వాటర్ సరిగా వెళ్ళట్లేదు, దాంతోపాటు పాడైపోయి కూడా వాసన వస్తుంది. ఇది మనం జస్ట్ సింకుకి ఆ వాటర్ పైపింగ్ అంటే డ్రైనేజీకి సంబంధించి మనం ఒక చిన్న విషయం తెలుసుకుంటే మనకు అర్థమైంది. మరి మన శరీరంలో కూడా మనం తీసుకుంటున్నటువంటి ఆహారాలు అంటే ముఖ్యంగా మనం తీసుకుంటున్నటువంటి యానిమల్ బేస్డ్ ప్రోటీన్ అనుకోండి, యానిమల్ బేస్డ్ ప్రోటీను లేకపోతే మనం జంతువులకు సంబంధించినటువంటి తీసుకుంటున్నటువంటి కొవ్వు పదార్థాలు, ఇవన్నీ కూడా మనకి నరాలలో పేరుకుని పోయి మనకి ఈ పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంది. పెరాలసిస్తో బాధపడుతున్న వారందరూ కూడా ముఖ్యంగా వాళ్ళ యొక్క జీవన శైలిలో చాలా మార్పులు తీసుకురావాలి. వారికి ప్రతిరోజు తప్పనిసరిగా వారి బరువుకు సరిపడా, అంటే ఒక పెరాలసిస్ వచ్చినటువంటి వ్యక్తి ఒక అరవై కేజీలు ఉన్నారనుకోండి, కేజీకి ఒక గ్రాము చొప్పున వాళ్ళకి మనం ఈ గ్రీన్ జ్యూస్ అనేది ఇవ్వాలి. ఆ గ్రీన్ జ్యూస్ వలన వీళ్ళకి నైట్రిక్ ఆక్సైడ్ అనేది పుష్కలంగా అందుతుంది. ఆ గ్రీన్ జ్యూస్లో మనం పాలకూర ఇవ్వచ్చు, అదేవిధంగా బీట్రూట్ కూడా ఇవ్వచ్చు, దాంతోపాటు కొత్తిమీర, పుదీనా ఇటువంటి వాటితోటి మనం రెగ్యులర్గా మనం కన్జ్యూమ్ చేసేటటువంటి ఆకుకూరలతోటి అయినా కానీ మనం వాళ్ళ యొక్క కేజీ శరీర బరువుకి ఒక గ్రాము చొప్పున ఒక గ్రీన్ జ్యూస్ అనేది మనం వాళ్ళకి ప్రతిరోజు తప్పనిసరిగా ఇవ్వాలి. ఒకేసారి తాగకపోతే రోజుకు రెండు సార్లు, అంటే ఉదయం ఒక సగం, రాత్రికి ఒక సగం, అంటే ఉదయం ఒక ముప్పై గ్రాములు, సాయంత్రం ఒక ముప్పై గ్రాముల చొప్పున ఈ గ్రీన్ జ్యూస్ అనేది తాగాలి. ఇక ముఖ్యంగా గోధుమ గడ్డి లాంటిది పెంచుకొని, గోధుమ గడ్డి జ్యూస్ అంటారు, అది మనం ఇంట్లోనే పెంచుకోవచ్చు. అది ఎలా పెంచుకోవాలనేది నేను ఒక వీడియో చేశాను, ఆ వీడియో దీనికి లింక్లో పెడతాను, అది కూడా మీరు గమనించండి. గోధుమ గడ్డి ఎలా పెంచుకోవాలనేది కూడా ఉంటుంది. గోధుమ గడ్డి కూడా మనం పెంచుకొని ఈ పెరాలసిస్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ గోధుమ గడ్డి జ్యూస్ కూడా తప్పనిసరిగా కేజీ శరీర బరువుకు గ్రాము చొప్పున మరి రోజుకి డివైడ్ చేసుకొని రెండు సార్లు అయినా తాగొచ్చు, లేదా తాగగలిగితే ఒకసారైనా తాగొచ్చు. ఈ రకంగా చేయాలి. ఇక ముఖ్యంగా సర్కేడియం రిథమ్ అనేది పాటించాలి. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు మాత్రమే మనం ఆహారం తీసుకోవాలి. ఇది తీసుకోవటం వలన ఆరోగ్యం అనేది మంచిగా రోజు రోజుకి మెరుగుపడుతుంది. మనం తక్కువ ఆహారం తీసుకున్నా కానీ అది ఎక్కువగా మన శరీరానికి ఆ సరైన సమయంలో తీసుకోవటం వలన అనేక పోషకాలు మనకు అందుతాయి. ఇక మన డిహెచ్ డైట్ చెప్పిన విధంగా ప్రతిరోజు ఉదయం పూట అంటే తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఈ పెరాలసిస్తో బాధపడుతున్నటువంటి ఎవరైతే పేషెంట్స్ ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా అందులో ఒక పావంతు, అంటే సపోజు అరవై కేజీలు బరువు ఉన్నారనుకోండి, ఆరు వందల గ్రాములు ఫ్రూట్స్ తీసుకోవాలి. ఈ ఆరు వందల గ్రాముల ఫ్రూట్స్లో రెండు వందల యాభై గ్రాములు సిట్రిక్ ఫ్రూట్స్ తీసుకుంటే మంచిది. దాంతోపాటు దానిమ్మకాయలు, యాపిలు, బొప్పాయికాయలు, జామకాయలు ఇవన్నీ తీసుకోవచ్చు. కానీ ఒక పావంతు సిట్రిక్ ఫ్రూట్స్ అనేది తప్పనిసరిగా ఈ పెరాలసిస్ వచ్చినటువంటి పేషెంట్ తీసుకోవాలి. ఇక మధ్యాహ్నం భోజనం చేసే ముందు తప్పనిసరిగా లంచ్లో మనకి కీరదోస, క్యారెట్, టమాటా, బీట్రూట్ లాంటివి సలాడ్ తీసుకున్న తర్వాత మనం లంచ్ చేయాలి. ఈ సలాడ్ కూడా ఎలా తీసుకోవాలంటే కేజీ శరీర బరువుకు ఐదు గ్రాముల చొప్పున సలాడ్ తీసుకోవాలి. ఇది తప్పనిసరిగా తీసుకోవాలి. ఇది తీసుకున్న పిమ్మటనే భోజనం అనేది చేయాలి. అంటే రోజు రెగ్యులర్గా మీరు తినే ఆహారమే తినాలి. యానిమల్ బేస్డ్ ప్రోటీన్ అంటే పాలు, మజ్జిగ, పెరుగు, నెయ్యి, తర్వాత పాల నుంచి చేసేటటువంటి పాల పదార్థాలు కానివ్వండి, అదే నుండి జంతువుల నుంచి వచ్చేటటువంటి మాంసం, అదేవిధంగా కోడి గుడ్డు, ఇటువంటి వాటిని కూడా తప్పనిసరిగా అవాయిడ్ చేయాలి. ఒక నలభై ఐదు రోజుల పాటు ఈ యానిమల్ బేస్డ్ ప్రోటీన్ అనేదాన్ని తప్పనిసరిగా వాళ్ళు ఎలా అవాయిడ్ చేయాలి. సాయంత్రం వచ్చేటప్పటికి మనకి డిహెచ్ డైట్లో, స్టాండర్డ్ డైట్లో డిన్నర్లో కూడా మరి ఫస్ట్ ప్లేట్ సలాడ్ ఉంటుంది, సెకండ్ ప్లేటు రైస్ ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఏం చేయాలంటే ఈ పెరాలసిస్తో బాధపడుతున్న వారు తప్పనిసరిగా డిన్నర్కి వచ్చేటప్పటికి ఇక్కడ కీర దోశ అనేది మనం ఆఫ్ చేసి బీట్రూటు, అదేవిధంగా మనం క్యారెట్ తోటి తయారు చేసుకున్నటువంటి జ్యూస్ ఎక్కువ మోతాదులో తాగాలి. దీంతోపాటు మనం ఒక ప్రోబయోటిక్స్ పెంచుకోవడానికి, అంటే గట్ హెల్త్ను కూడా మనం మెరుగుపరుచుకోవడానికి మిక్స్ మాల్ట్ అని ఒక పౌడర్ తయారు చేస్తాం. వారం రోజులు వాడవలసినటువంటి ఒక రకమైనటువంటి ధాన్యం ఉంటుంది. ఆ ధాన్యాన్ని మొలకెత్తిచ్చేసి దాన్ని వేపి పౌడర్ చేస్తారు. దీన్ని మనం ఉదయం పూట ముప్పై గ్రాములు జావ చేసుకొని సాయంత్రం పూట తాగాలి. దీంతోపాటు మనం ఇచ్చే వనమూలిక వైద్యంలో టిఎఫ్సి గోల్డ్ అనే ఒక పౌడర్ ఉంటుంది. ఈ టిఎఫ్సి గోల్డ్ అనేది సాయంత్రం పూట సేవించాలి. మరొక పౌడర్ ఉంటుంది, ఇది నరాల బలహీనతకు కవర్ చేసే పౌడర్ ఉంటుంది. దీన్ని అగస్కా అంటారు. ఈ అగస్కా పౌడర్ అనేది ఉదయం పూట మనం తీసుకోవాలి. ఈ రకంగా ఈ తీసుకొని ఇది చేయటం వలన ఏమవుతుందంటే మన బాడీలో ఉన్నటువంటి ఈ కొవ్వు పదార్థాలు కానీ, లేకపోతే ఈ ఫ్యాట్ అనేది మన అంటే మనకి రక్తనాళాల్లో ఉన్నటువంటి పూడికలు అనేవి ఆటోమేటిక్గా మన శరీరమే తగ్గిస్తుంది. అది శరీరం ఎలా తగ్గిస్తుందంటే ఆటోఫేజీ అనేది మీరు వినే ఉంటారు. ఆటోఫేజీ మనం పాటించాలి. అంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే దాదాపుగా మరి ఇరవై నాలుగు గంటల్లో కేవలం ఎనిమిది గంటలు మాత్రమే మనం ఆహారం తీసుకుంటున్నాం. మరో పదహారు గంటలు మనం ఎటువంటి ఆహారం తీసుకోకపోవటం వల్ల అది ఆటోమేటిక్గా శరీరంలో ఆటోఫేజీ జరుగుతుంది.
మన జీవకణాలకు ఆహారం అనేది తరచూ కావాలి. కాబట్టి మనకి ఆహారం అనేది అంటే మనం పదహారు గంటల పాటు ప్రోటీన్కి సంబంధించింది కానివ్వండి, ఎటువంటి కార్బోహైడ్రేట్స్ కానీ ఇవ్వకపోవటం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఉన్నటువంటి ఫ్యాట్స్ ఎక్కడైతే నిల్వలు ఉంటాయో వాటిని మన శరీరము అంటే మన జీవకణాలు ఆటోమేటిక్గా వాటిని తినటం మొదలు పెడతాయి. అలా తినటం వల్ల ఏమవుతుందంటే ఎక్కడైతే మనకి మనకి రక్తనాళాల్లో పేరుకుపోయినటువంటి పూడికలు ఎక్కడైతే ఉన్నాయో ఆ పూడికలు అనేది ఆటోమేటిక్గా మన శరీరమే తగ్గిస్తుంది. మనం ఈ ఆటోఫేజీ సిద్ధాంతాన్ని నమ్ముకొని రోజులో మొత్తం మీద ఎనిమిది గంటలు మాత్రమే ఆహారం తీసుకొని మిగతా పదహారు గంటల పాటు మనం వాటర్ తీసుకొని ఉండగలిగితే ఆటోఫేజీ అనేది ఆటోమేటిక్గా మన శరీరంలో పనిచేయటం మొదలు పెడుతుంది. మన జీవకణాలు ఎక్కడైతే నిల్వలుగా ఉన్నాయో, మరి ఈ రక్తనాళాల్లో ఎక్కడైతే పేరుకొని పోయిన ఉన్నటువంటి చెడు పదార్థాలన్నింటిని కూడా జీవకణాలు అనేది వాటిని తినేయటం జరుగుతుంది. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం.